పతంజలి యోగ సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు. స్వర్ణమాల పత్రి అమ్మకు పాదపద్మములు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాదినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగాస్తథా వసుమితా అధియోగశాస్త్రం. येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలి ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం నిమిత్తమప్రయోజకం ప్రకృతీనాం వరణభేదస్తు తథాక్షేత్రికవత్ అనే సూత్రం గురించి విశేషంగా తెలుసుకున్నాం. మన యొక్క కర్మ వాసన అంటే మన మన యొక్క పరిణామం చెందాలంటే మన ఈ ఓషధులు కానీ అవి అవి నిమిత్త కారణములే. అంటే యోగ సాధన కానీ ఓషధులు కానీ అవి నిమిత్త కారణములే. కానీ అవన్నీ పో ఆ ఆవరణలో మనకి మన పూర్వకర్మ వాసనలు పోగొట్టుకోవాలంటే యోగ సాధన ద్వారానే మన ఆవరణలు తొలగినప్పుడు ఆ కర్మవాసనలు నశించి మనకి ఆ ప్రకృతి గంగా ప్రవాహం లాంటి ఆ ప్రకృతి శక్తి మనలోకి ప్రవేశించి తద్వారా మన ఆవరణలు తొలగించి ఆ ప్రకృతి శక్తి యొక్క మన మనలోని శక్తితో సంయమం చెంది రెండు ప్రకృతి శక్తి మనలోని సహజ శక్తి రెండు సంయమం చెందినప్పుడు ఒక అలౌకిక శక్తిని అనుభూతి చెందుతామని గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాము. మరి ఈరోజు నాలుగవ సూత్రము, కైవల్యపాదంలోని నాలుగవ సూత్రము. నాలుగవ సూత్రము నిర్మాణ చిత్తాన్య అస్మితా మాత్రాత్. నిర్మాణ చిత్తాన్య అస్మితా మాత్రాత్. నిర్మాణ చిత్తానంటే నిర్మింపబడిన చిత్తం, అస్మితా మాత్రాత్ అంటే నేను అనే ఒక ప్రజ్ఞ వలన మాత్రమే. సూత్రార్థం ఏమిటంటే అస్మిత అంటే అహంకారం, చిత్తానికి ఆధారం అహంకారమే. ఈ అహంకారానికి మూలం మన పూర్వ సంస్కారాలు.
విశేషంగా మనం దాని గురించి తెలుసుకుందాం. మహర్షి జ్వాలాకుల మహర్షి గారు ఏం చెప్తున్నారంటే, మనలో మూడు రకాల తత్వములు ఉన్నాయి. మొదటిది ఒక విశిష్టమైన అస్తిత్వం అంటే ఇండివిజువాలిటీ, రెండవది వ్యక్తిత్వం పర్సనాలిటీ, మూడవది ఆత్మతత్వం సోల్ కాన్షియస్నెస్. మొదటి ఒక విశిష్టమైన తత్వం ఏంటి? అస్తిత్వం అంటే ఇండివిజువాలిటీ అను, రెండవది వ్యక్తిత్వం పర్సనాలిటీ, మూడవది ఆత్మతత్వం సోల్ కాన్షియస్నెస్. సో ఈ మూడు రకాల తత్వాలు ఉన్నాయని చెప్తున్నారు. యోగ సాధన చేయకముందు వ్యక్తిత్వం అనేది మన అస్తిత్వంగా ఉంది. యోగ సాధన చేయకముందు మన వ్యక్తిత్వం అనేది అస్తిత్వం అనుకుంటున్నాం. కానీ చేశాక వ్యక్తిత్వం అనేది చాలా చిన్న భావన అని తెలుసుకుంటాం. ఏదండి, ధ్యాన సాధన మనం అడుగుపెట్టిన తర్వాత దానిలోకి వచ్చినాక మన వ్యక్తిత్వం అనేది చాలా చిన్నది అని తెలుసుకుంటున్నాం. ఆ భావన అనేది చాలా చిన్నది. ఇలా కొన్ని జన్మలు నేను నాది అనే భయంతోనే, ఆ ఇండివిజువాలిటీతోనే, ఆ పర్సనాలిటీతోనే బ్రతికేస్తూ ఉంటాం. కొన్ని జన్మలు, చాలా చాలా జన్మలు తీసుకుంటాం. నేను నాది అనే భయంతో, ఇండివిజువాలిటీతో, పర్సనాలిటీతోనే బ్రతికేస్తూ ఉంటాం. అంటే అందరితో బాగుండాలి అనే ఒక వ్యాపార సరళి, వ్యాపార సరళి అంటే గివ్ అండ్ టేక్ పాలసీ, ఇవ్వటం తీసుకోవడం అనే ఒక సంబంధ బాంధవ్యాలు ఉంటాయి కదా, ఆ ఆ పాలసీతోనే జన్మలు నడిచేస్తాయి. కొన్ని కొన్ని జన్మలు నడిచేస్తాయి. మొదటి రెండు బ్రద్దలైన వాడికి ఆత్మజ్ఞానం వస్తుంది. ఏదంటే మొదటి రెండు ఇండివిజువాలిటీ పర్సనాలిటీ పోయిన వాడికే ఆత్మజ్ఞానం వస్తుంది. అంటే మూడోది ఆత్మతత్వం అన్నారు కదా, ఆ మూడోది అంటే ఆత్మజ్ఞానం అనమాట. ఆ మొదటిది ఇండివిజువాలిటీ పర్సనాలిటీ ఎప్పుడైతే బద్దలవుతాయో అప్పుడు మాత్రమే ఆత్మజ్ఞానం అనేది వస్తుంది. యోగ సాధనతో మనకు సర్వాంతర్యామిత్వం తప్ప వ్యక్తిత్వం ఉండదు. ఇక ఎప్పుడైతే మనం సాధన చేస్తూ ఉంటామో యోగ సాధన, అలా చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు నేను నాది అనేది పోయి, అంటే మన వ్యక్తిత్వం అనేది కూడా ఉండదు. ఇక అంటే నేను ఆ నాది అనేది ఉండదు, వ్యక్తిత్వం ఉండదు. అదే ఇండివిజువాలిటీ పర్సనాలిటీ అనేది పోయి కేవలం ఉండేది ఏంటండి? ఆత్మతత్వము. ఏంటది? సోల్ కాన్షియస్ మిగులుతున్నది. ఎప్పుడు ఆ రెండు పోయిన వాడికి, ఏ రెండు? ఇండివిజువాలిటీ పర్సనాలిటీ పోయిన వాడికి, ఆ రెండు బద్ధలైన వాడికి యోగ సాధన వల్ల ఆత్మతత్వం అనేది మిగులుతుంది. అంటే ఆ సోల్ కాన్షియస్లోకి ఎంటర్ అవుతాడు అని చెప్తున్నారు. ఉదాహరణకి ఇండివిజువాలిటీ అంటే కోడిగుడ్డు పైన డిప్ప లాంటిది, పర్సనాలిటీ అంటే లోపల ఉన్న కోడిపిల్ల, సోల్ కాన్షియస్ అంటే కోడిగుడ్డు బద్దలైన తర్వాత పిల్ల బయట బయటకు వచ్చేస్తుంది కోడిపిల్ల, అది అనమాట సోల్ కాన్షియస్. స్వేచ్ఛ వచ్చింది దానికి. అంతకుముందు లోపల ఉంది, దాని లోపలే ఉంది, ఆ గుడ్డు లోపలే ఒక పిల్లగా తయారైంది, పైన డిప్ప కట్టుకుంది, లోపల పిల్లలాగా ఉంది. కానీ ఎప్పుడైతే ఆ గుడ్డు బద్దలై బయటకు వచ్చేసిందో అది స్వేచ్ఛ, అంటే అప్పుడు కాన్షియస్లోకి వచ్చింది, తన సోల్ కాన్షియస్నెస్ అనమాట. అలా స్వతంత్రత వచ్చింది.
సో అలా మనలో మొదటి రెండు బద్దలై మూడవది వచ్చేదాకా యోగ స్థితి రాదు అని చెప్తున్నారు. అంటే నేను అనాది అని పోయిన తర్వాతే ఆ యోగ సాధనలోకి ఎంటర్ అవుతాము, అప్పుడే ఆత్మతత్వాన్ని గురించి తెలుసుకోగలుగుతాము, ఆత్మజ్ఞానాన్ని గురించి అవగాహన చేసుకోగలుగుతాము అని ఖచ్చితంగా చాలా చక్కగా చెప్తున్నారు జ్వాలాకుల మహర్షి గారు. నిర్మాణ చిత్తాన్వ మన సూత్రంలో ఉంది. నిర్మాణ చిత్తాన్వ అంటే నిర్మింపబడినట్టు చిత్తములు, నిర్మింపబడునట్టు చిత్తములు దేనితో నిర్మింపబడుతున్నాయి? అస్మితా మాత్రాత్ అంటే నేను అనే ప్రజ్ఞతో మాత్రమే నిర్మింపబడుతున్నాయి. ఇక్కడ నేను అంటే ఏమనుకుంటున్నాం? మనము అనుకుంటున్నాం. నేను అంటే మన మనస్సు అనుకుంటున్నాం. నేను చూస్తున్నాను అంటే కంటి ద్వారా చూస్తున్న మనస్సు అని అర్థం. నేను వింటున్నాను, చెవి ద్వారా వింటున్న మనస్సు. నేను వాసన చూస్తున్నాను, ముక్కు ద్వారా వాసన చూస్తున్న మనసు. నేను తింటున్నాను, నాలుక ద్వారా ఈ శరీరానికి ఆహారం సరఫరా చేస్తున్న మనసు. అసలు నేను కాక ఈ అసలు నేను కాక అంటే అసలు నేను, ఆ అసలు నేను కాక ఈ నేను యొక్క స్వభావాలు కొన్ని లక్షలు ఉన్నాయి. అంటే అసలు నేనంటే ఐ, అదే అంతర్యామి. అది కాక ఈ ఈ నేనులు అనేవి ఈ నేను యొక్క స్వభావాలు కొన్ని లక్షలు మనలో ఉన్నాయి. అంతే కదండి, ప్రతిదీ ఇలా ఒక నేనే కదా, దానితో ఈ పని చేస్తున్నా, ఆ పని చేస్తున్నా, ఆ పని చేస్తున్నా అంటే అన్నీ నేనులే. సో కొన్ని లక్షల స్వభావాలు ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా ఏమంటున్నారు? కల్పిత చిత్తములే, అంటే నువ్వు నిర్మించుకున్నవే. ఇవన్నీ దేనివల్ల అంటే పూర్వకర్మ వాసనల వల్ల మాత్రమే ఏర్పడుతున్నాయి. నువ్వు నిర్మించుకున్న ఈ చిత్తములన్నీ ఎందువల్ల వస్తున్నాయి? పూర్వకర్మ వాసనల వల్ల మాత్రమే ఏర్పడుతున్నాయి అని చెప్తున్నారు. ఉదాహరణకి బియ్యం చుట్టూ ఉన్న వడ్ల గింజ యొక్క పొట్టు దేనివల్ల వస్తుంది? బియ్యం చుట్టూ ఉన్న వడ్ల గింజ ఉంది కదా, ఆ వడ్ల గింజ పొట్టు పైన ఉంటుంది కదా, ఆ బియ్యపు గింజ వల్ల వస్తుంది కదా. ఆ గింజ లోపల ఉంటేనే కదా పొట్టు ఏర్పడేది, లేకపోతే పొట్టుతో పని లేదు. లోపల గింజ ఉంది కాబట్టి పొట్టు వచ్చింది, పొట్టు పైన కవర్ అయింది. కనుక ఇదే మనలో ఉన్న సృష్టికర్త, మనలో ఉన్న సృష్టికర్త ఇదే. మిగిలినవి మనం సృష్టించుకున్న కల్పితాలే. అంటే ఆ బీజం సృష్టికర్త, సృష్టిది. మిగతా అన్నీ ఆ పొట్టు అలాంటివన్నీ మనం కల్పించుకున్నాయి అంటున్నారు. యోగ సాధన చేస్తే తప్ప ఇవన్నీ పోవు, ఆ కల్పితాలన్నీ కూడా యోగ సాధనలోనే పోతాయి. అందుకని యోగ సాధన ఎవడి రాజ్యం వాడు బాగు చేసుకునేందుకు మాత్రమే పనికొస్తుందని, ఇంకొకటిని బాగు చేయడానికి కాదు. మనం యోగ సాధన చేస్తున్నామంటే మన మనం బాగు చేయించుకోవడం, మన సామ్రాజ్యాన్ని మనం బాగు చేసుకోవడానికి, అంతే తప్ప ఎదుటివాడి సామ్రాజ్యాన్నో ఎదుటివాడి రాజ్యాన్నో లేకపోతే ఎదుటివాడిని ఏదో ఉద్ధరిద్దాం అనేది మాత్రం కానే కాదు. యోగ సాధన చేసుకునేది నీ కోసము, నీ సామ్రాజ్యాన్ని, నీ లోపల ఉన్న రాజ్యాన్ని బాగు చేసుకునేందుకు అని ఖచ్చితంగా చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి మన ప్రాచీన శాస్త్రజ్ఞులు చెప్పిన విధంగా మన ప్రాచీన శాస్త్రజ్ఞులు చెప్పిన విధంగా మన వెన్నెముకలోని సుషుమ్న నాడిలో ప్రజ్ఞ వెలుగుతూ ఉన్నప్పుడు మనలో ప్రకాశం ఎక్కువ అవుతూ ఉంటుంది. అయితే అయితే ఇక్కడ దాకా వచ్చేటప్పటికి మనలోని మనసు బుద్ధి పనిచేస్తూ ఉంటాయి. పతంజలి చెప్పిన ప్రణవాన్ని ఉచ్చరిస్తూ వింటూ సాధన చేస్తూ ఉంటే ఈ రెంటికి మధ్యన ఒక చక్కని ధాతువు సృష్టింపబడుతుంది. చూడండి, ఇందాక ఏం చెప్పుకున్నారు మన ప్రాచీన ద్రష్టలు చెప్పింది ఇది. వెన్నెముకలోని సుషుమ్న నాడులో ప్రజ్ఞ వెలుగుతూ ఉన్నప్పుడు, అంటే ఇంత దాకా మీరు యోగ సాధన దాకా వచ్చినప్పుడు మన వెన్నెముకలోని సుషుమ్న నాడి అని చెప్పుకున్నాం. మన ఈ స్పైనల్ కార్డులో లోపల ఉంటుంది సుషుమ్న నాడి అనేది. అది చాలా చాలా సూక్ష్మమైనది. అది ఫిజికల్ అంటే మన భౌతిక యంత్రాలతో చూడబడేది కాదు. కేవలం యోగ దృష్టితో ద్రష్ ద్రష్టించడమే. యోగ దృష్టిలో ఉన్నవాళ్ళు, యోగ యోగత్వంతో ఉన్నవాళ్ళు మాత్రమే దర్శించగలరు అది ఆ సుషుమ్న నాడిని. అది లోపల సుషుమ్న నాడి చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటుంది. అక్కడ ఉంటుంది మన ప్రకాశం అంతా. మనం మూడవ విభూతి పాదములో చెప్పుకున్నాం, మనకి ధ్రువుడు దగ్గర నుంచి మనకి సప్తఋషి మండలం, సప్తఋషి మండలం నుంచి సూర్యమండలం, సూర్యమండలం నుంచి కిరణాలుగా మన భూమి మీద ఉన్న జీవులకు అందుతాయి జ్ఞానం అని మనం విభూతి పాదంలో మహానుభావులు ద్రష్టలు దర్శించిన విషయాన్ని చెప్పుకున్నాం. అదండి ఇక్కడ చెప్తుంది. అంటే మన ఆ ప్రజ్ఞ అనేది ఎక్కడుందంటే మన సుషుమ్న నాడిలో ఉంది ఆ ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞ వెలుగుతున్నప్పుడు మనలో ప్రకాశం ఎక్కువ అవుతూ ఉంటుంది, లోపల ఆ ప్రజ్ఞ వెలుగుతూ ఉంటే. అయితే ఇక్కడ దాకా వచ్చేటప్పటికి మనలోని మనసు బుద్ధి పనిచేస్తుంటాయి. అందుకని ఆ మనసు బుద్ధి పనిచేస్తుంటాయి కాబట్టి ఏం చెప్తున్నారు పతంజలి గారు, పతంజలి చెప్పిన ప్రణవాన్ని ఉచ్చరిస్తూ వింటూ సాధన చేస్తుంటే ఈ రెంటికి మధ్య ఒక చక్కని ధాతువు సృష్టింపబడుతుంది. ఏదండి, మన మన మనస్సుకి బుద్ధికి కానీ లేకపోతే మన ఆ వెలుగుకి కానీ ఒక చక్కటి సంబంధం ఏర్పడుతుంది. ఆ ఆ సంబంధం ఏర్పడి దానిపైన మనం సాధన చేస్తుంటే ఒక చక్కని ధాతువు సృష్టింపబడుతుందంట. అది ఆ ధాతువు అంటే ఒక అదొక శక్తి లాంటిది ధాతువు అని, సప్త ధాతువులు అంటాం కదా, అలాగా ఇది ఒక ఆధ్యాత్మిక ఒక బీజం లాంటిది, ఒక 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 ఎనర్జీ లాంటిది అనమాట. అది సృష్టింపబడుతుంది. అది ఏమవుతుంది, మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక అనే మొదటి మూడు చక్రాల్లో అది ఆ శుక్రధాతువుగా ఉంటుంది. ఏదండి, ఆ యొక్క ధాతువు అనేది ఆ రెండిటి మధ్య ఆ మనసు బుద్ధి ఆ సు సుషుమ్న సుషుమ్న నాడిలో ఉన్న ప్రజ్ఞతో సంయమం చేసినప్పుడు, సాధన చేసినప్పుడు ఆ రెండింటి మధ్య ఒక చక్కటి ధాతువు ఏర్పడుతుంది. ఆ ధాతువు మన మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక అనే మొదటి చక్రాల్లో శుక్రధాతువుగా ఉంటుంది. కింద మూడు చక్రాల్లో అది శుక్రధాతువుగా ఉంటుంది. ఆ పైన అనాహత, విశుద్ధ ఆజ్ఞా చక్రాల దగ్గరకు వచ్చేటప్పటికే ఆ శుక్రధాతువు క్రమంగా ఓజస్సు అనే ధాతువుగా మారుతుంది. ఇక్కడికి వచ్చేటప్పుడు మనకు వెలుగు అనేది వస్తుంది కదా, ఇక్కడికి వచ్చేటప్పటికి ఓజస్సు అంటే ఆ ధాతువు, అక్కడ ఏర్పడిన ధాతువు మూలాధారంలో మన ముందర శుక్రకణంగా ఏర్పడుతుంది. మరింత సాధన ద్వారా ఏం జరుగుతుంది, అనాహత విశుద్ధ ఆజ్ఞా చక్రాల దగ్గరకు వచ్చేటప్పటికి ఆ ధాతువు, ఆ శుక్రధాతువే క్రమంగా ఓజస్సు అనే ధాతువుగా మారుతుంది అని చెప్తున్నారు.
అక్కడికి అక్కడి నుంచి మరింత ధ్యాన సాధనతో సహస్రారమైన దివ్యధామం జరుగుతుంది, చేరుతాము. ఇక్కడి నుంచి చేరటానికి ఇక్కడిక్కడే దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది మనకి, కానీ అక్కడి నుంచి అక్కడ చేరటానికి కొన్ని లక్ష జన్మలు పట్టచ్చు. ఈ ధాతువు ఏదైతే ఏర్పడింది, ఈ ధాతువు తేజోమయ ప్రజ్ఞామయ రూపంగా ఉంటుంది. తేజోమయ ప్రజ్ఞామయ రూపంగా ఉంటుంది. ఇది వరకు అర్థం కాని విషయాలు అర్థం అవటమే కాకుండా అనుభూతి కూడా కలిగిస్తాయి. ఎప్పుడంటే ఈ ధాతు అంటే ఈ ప్రజ్ఞామయ రూపంగా ఉండే ఆ ధాతువు మనం దర్శించినప్పుడు మనలో ఆ ఆ శుక్రధాతువు అనేది ఓజస్సుగా మారినప్పుడు ఇక్కడికి వచ్చి ఆజ్ఞాచక్రంలోంచి వచ్చినప్పుడు సహస్రధాతు సహస్రాన చేరినప్పుడు ఏం జరుగుతుందో మనకి అంతవరకు అర్థం కాని విషయాలు అర్థం అవటమే కాకుండా ఒక అనుభూతి కూడా కలిగిస్తాయి. ఈ ధాతు నిర్మాణమైన తర్వాత ఈ ధాతువు నిర్మాణమైన తర్వాత మన వెన్నెముక వెంట ఉన్న ఆరు చక్రాలు భేదనమై పద్మాలుగా వికసిస్తాయి. ఈ స్థితి వస్తే నాభి చక్రం వద్ద ఉన్న మణిపూరక చక్రస్థితిని, నాభి చక్రం వద్ద ఉన్న ఈ మణిపూరక చక్రస్థితిని మణిపద్మోహం అని అంటారు. బుద్ధుడు బుద్ధ భగవానుడు చెప్పాడు, ఓం మణిపద్మోహం అని వాళ్ళు మంత్రం జపిస్తూ ఉంటారు. అదే నాభి చక్రం దగ్గర ఉన్న ఆ దానిని జపిస్తూ ఉంటారు. ఆ స్థితి ఆ స్థితి వస్తే అలా మణి మణిపద్మోహం అంటారు. కనుక మీ లోపల ఎన్ని దివ్య దేహములైన దివ్య చిత్తములైనా సృష్టించుకోవచ్చు. మీ లోపల ఎన్ని దివ్య దేహములైన దివ్య చిత్తములైనా సృష్టించుకోవచ్చు. అవి మీకు భూషణ రక్షణగా, అంటే భూషణంగా, అంటే భూషణం అంటే అలంకారంగా, రక్షణగా, పోషణగా పనిచేస్తూ ఉంటాయి. ఏవండి ఆ చిత్తములన్నీ మనం ఏర్పాటు చేసుకునే ఈ దివ్య దేహములైన దివ్య చిత్తములను, దివ్య దేహములైన దివ్య చిత్తములు ఎన్నైనా సృష్టించుకోవచ్చు. అవి మీకు ఒక భూషణ, ఒక అలంకారంగానే ఉంటాయి, రక్షణగానే ఉంటాయి, పోషణగానే కూడా పనిచేస్తాయి అని చెప్పారు. ఇది మరొకసారి తెలుసుకుందాము. మన ప్రాచీన శాస్త్రాలు చెప్పిన విధంగా మన వెన్నెముకలోని సుషుమ్న నాడిలో ప్రజ్ఞ వెలుగుతూ ఉంటుందని, ఎప్పుడూ ప్రకాశంగా ఉంటుందని చెప్పుకున్నాం. ఇక్కడ దాకా వచ్చేటప్పటికి మన మనసులోని బుద్ధి, మనసు బుద్ధి పనిచేస్తుంటాయి. ఆ మనసుని బుద్ధిని పతంజలి మహర్షి చెప్పిన ప్రణవాన్ని ఉచ్చరిస్తూ వింటూ సాధన చేస్తుంటే ఆ రెంటికి మధ్య, ఆ మనసుకి బుద్ధికి ఆ పైన వెన్నెముకలో ఉన్న ప్రజ్ఞకి మధ్య ఒక అనుసంధానం జరిగి అక్కడ ఒక ధాతువు సృష్టింపబడుతున్నారు. ఆ ధాతువు మొదట మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనే చక్రాల్లో మొదటగా శుక్రధాతువుగా ఉంటుంది. ఆ పైన మరింత సాధనతో అది అనాహత విశుద్ధ ఆజ్ఞ చక్రాల దగ్గరకు వచ్చేటప్పుడు ఒక ఓజస్సుగా మారుద్ది, అంటే ఒక తేజస్సుగా మారుద్ది. ఆ తేజస్సు ఎక్కడైతే ఆజ్ఞాచక్రం దగ్గరకు ఇక్కడ దాకా వచ్చేటప్పుడు ఆ ఓజస్సు సహస్రారం దగ్గరికి వెళ్ళేప్పటికీ చక్కగా ఏం జరుగుతుందంటే మనకి మనం అప్పుడు అంతకుముందు విన్న విషయాలు ఏవైనా తెలియని విషయాలు ఇప్పుడు ఏదైనా వింటుంటే అన్నీ మనకు అర్థమైపోతూ ఉంటాయి. అంటే చాలా తేలికగా అవగాహన అయిపోతూ ఉంటుంది. అంతేకాకుండా అనుభూతి కూడా కలిగిస్తుంది. ఇది ఆ సహస్రార స్థితికి వెళ్ళినప్పుడు ఆ ధాతువు ఏమవుతుంది, తేజోమయ ప్రజ్ఞామయ రూపంగా మారింది. సహస్రారం దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ తేజోమయ ప్రజ్ఞామయ రూపంగా మారిన ఆ తేజస్సు వల్ల మనకి ఇంతకుముందు అర్థం కాని విషయాలన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి, అలాగే అనుభూతి కలిగిస్తాయి. కాబట్టి ఈ ధాతు నిర్మాణమైన తర్వాత మన వెన్నెముక వెంట ఉన్న ఆరు చక్రాలు కూడా భేదనమయ్యి మనం మనకు చూ ఉన్న చెప్పుకున్నాం కదా, వెన్న వెను సుషుమ్న నాడి వెంట అనుకుని అందులో ఉంటాయి ఒక్కొక్క చక్రం. సో అవన్నీ కూడా భేదనమై పద్మాలుగా వికసిస్తాయి. ఈ స్థితినే నాభి చక్రాన్ని ఏమన్నారు బుద్ధ భగవానుడు? ఓం మణి పద్మోహం అన్నారు. కనుక మీ లోపల ఎన్ని దివ్య దేహములైన చిత్తాలైనా మీరు సృష్టించుకోవచ్చు. అవి మీకు భూషణగా ఉంటాయి, రక్షణగా ఉంటాయి, పోషణగా ఉంటాయని చెప్పారండి. ఇది మరొకసారి మీరు విని ఆలోచించ అవగాహన చేసుకోండి. ఈ సూత్రంలో చెప్పిన విషయం ఏమిటి? నిర్మాణ చిత్తాన్యస్మిత మాత్రాత్ అంటే చిత్త నిర్మాణ చిత్తాన్యస్మిత మాత్రాత్ వల్ల మాత్రమే నిర్మాణ చిత్తములు ఏవి కావలసి వస్తే అవి సృష్టింపబడతా ఉంటాయి అన్నారు. అంటే చిత్తాలను మనం సృష్టింప చేసుకోవచ్చు అని. ధ్యానం చేస్తే దివ్యం దివ్యములైన చిత్తములు సృష్టింపబడతాయి, వాటితో రక్షణ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా ఎలా జరుగుతుందో అది, ఆ రక్షణ భూషణ పోషణ అని. సో ఆ విధంగా దివ్యములైన చిత్తములతో సృష్టి సృష్టించినప్పుడు మనకు అలాంటి రక్షణ కూడా కల్పిస్తుంది. అయితే మీకు వాటితో ఇక రక్షణ కూడా అవసరం ఉంటుంది. తర్వాత తర్వాత అవి మీకు ఏమీ అక్కర్లేదు. ఇంకా ఆ తర్వాత ముందర అక్కడ వరకు అనుకుంటున్నారు రక్షణ పోషణ భూషణ కావాలని, కానీ తర్వాత తర్వాత ఇక మనకి ఏమీ అక్కర్లేదు. మీ పని మీరు చేసుకుంటూ ఉంటే మీకు ఏది అవసరమో అది వస్తుంది. వెళుతున్న కొద్దీ మనకి తగ్గిపోతూ ఉంటాయి కదండి. సో అప్పుడు మనకి మొట్టమొదట్లో ఉన్న ఆ చిత్త చిత్తాన్ని కల్పించుకోవడం అనేది పోతుంది, ఇక కల్పితాలన్నీ పోతూ ఉంటాయి. కాబట్టి అప్పటికి వచ్చేటప్పటికి మనకి ఏది కావాలో అది మాత్రమే దొరుకుతుంది, అది మాత్రమే జరుగుతుంది కూడా. కనుక యోగాభ్యాసం చేసిన వాడికి కోరికలు ఏవి ఉండవు. ఇక అప్పుడు ఈ స్థితిలో ఏం కోరుతారో దాన్ని బట్టే మీకు ఇచ్చే నిర్మాణ చిత్తం ఉంటుంది. మీరు ఏం కోరుతారో దాన్ని బట్టే మీకు ఇచ్చే నిర్మాణ చిత్తం ఉంటుంది. అంటే ఆ చిత్తం ఏర్పరచుకోవటం. సూర్యుడిని చూడాలని కోరితే సూర్యుడినే చూసే నిర్మాణ చిత్తం వస్తుంది. చంద్రుడిని చూడాలని కోరితే చంద్రుడిని చూసే నిర్మాణ చిత్తం వస్తుంది. నీ ప్రక్కన కూర్చున్న వాడికి ఆకలి ప్రాణశోష వస్తుంటే అది రాకుండా నీలోంచి వాడికి శక్తి ప్రసారం చేసే నిర్మాణ చిత్తం కూడా వస్తుంది. ఇది ఈ సూత్రం యొక్క రహస్యం మిత్రులారా. ఇది నిర్మాణ చిత్తన్యస్త అంటే అంటే మనం నిర్మాణాలు మన మన చిత్తాన్ని ఏ విధంగా నిర్మాణం చేసుకోవచ్చు అన్న విషయాన్ని చాలా చక్కగా మనకి వివరించారు ఈ సూత్రం ద్వారా. దానికి ఇంకా మరి మరింత లోతుకు తీసుకెళ్తున్నారు, ఎలా చేయొచ్చు ఏంటన్నది. కైవల్యపాదంలోని ఐదవ సూత్రము, ప్రవృత్తి భేదే ప్రయోజకం చిత్తమేకమనేకేషాం. ప్రవృత్తి భేదే ప్రయోజకం చిత్తమేకమనేకేషాం. అనేకేషాం అంటే అనేక చిత్తములకు, చిత్తమేకం చిత్తం ఒక్కటే, ప్రవృత్తి భేదే ప్రవృత్తి భేదం చేత ప్రయోజకం ప్రయోగింపబడుతున్నది. సూత్రం యొక్క అర్థం ఏంటంటే భిన్న ప్రవృత్తులతో వ్యవహరించే అనేక చిత్తాలకు ఆధారమైనది ప్రధాన చిత్తం ఒకటే ఉంటుంది అని చెప్తున్నారు.
విశేషంగా తెలుసుకుందాం. నాలుగో సూత్రంలో మనం చెప్పుకున్నాం ఇందాక చిత్తాన్యస అస్మిత నిర్మాణ నిర్మాణ చిత్తాల గురించి చెప్పుకున్నాం కదా. నాలుగో సూత్రంలో కల్పిత చిత్తముల గురించి వివరించారు కదా మనకు చక్కగా. ఇక్కడ వాటికి అంటే ఆ కల్పిత చిత్తములకి వాటికి మూలమైన ప్రవృత్తుల గురించి వివరిస్తున్నారు ఈ సూత్రంలో. దేహంలో అనేక ఇంద్రియాలు ఉన్నాయి మనకి, ఇంద్రియాలు ఉన్నాయి. వాటి వాటి విధులలో ప్రవేశపెట్టేది, వాటి నియమాది విధులను రక్షి పర్యవేక్షించేది మూలం చిత్తమే. ఆ మూల చిత్తమే శాసనకర్త. అంటే మన దేహంలో ఉన్న ఇంద్రియాలన్నింటినీ వాటి వాటి విధులలో ప్రవేశపెట్టి వాటి నియమాల అనుకా అనుగుణంగా ప్రవేశ పర్యవేక్షించేది కానీ పని చేయించేది కానీ ఏది? ఆ మూల చిత్తము. మనలో ఉన్నది ఆ మూల చిత్తమే. ఆ మూల చిత్తమే శాసనకర్త. అది చేస్తేనే మనం పనులన్నీ చేస్తూ ఉంటాం. నువ్వు చెప్పాలన్నా మాట్లాడాలన్నా అక్కడి నుంచి వస్తుంది మనకి ఇన్స్ట్రక్షన్. నువ్వు చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్పేస్తూ ఉంటుంది అనమాట. ఆ శాసనం చేస్తుంది ఆ చిత్తం. సో ఆ విధంగా మనకి చెప్పారన్నమాట. శాసనకర్త అవుతుంది ఏది? ఆ చిత్తం, మూల చిత్తం. అసలు చిత్తం ఒకటి, అసలు చిత్తం ఒకటే కానీ నిర్మాణ చిత్తాలు లక్ష చేసుకోవచ్చని మనం ఇందాక మనం బోధపరుచుకున్నాం ముందు సూత్రంలో. చిత్తమేకం ఒకటే, చిత్తమేకం అంటే ఒకటే, అనేకం కాదు. అనేకేషాం అంటే అనేక మందికి ఒకే చిత్తం ఉండటం. అందరికీ ఉన్నది చిత్తం ఒకటే. మనిషి మనిషికి చిత్తమే మారదండి, వారి చిత్తం వారికి ఉంటుంది, కానీ అది ఒకటే చిత్తం. అంటే మనం సృష్టించుకున్న అనేక చిత్తాలకు అన్నింటికీ కూడా ఒకటే మూల చిత్తం, అదే శాసనకర్త. అయినా ఇన్ని వేల చిత్తాలుగా ఎందుకు పనిచేస్తుంది? ఇన్ని వేల చిత్తాలుగా అదే పనిచేస్తుంది, ఆ మూల చిత్తమే పనిచేస్తుంది. ప్రవృత్తి భేదే అంటే మనలో ఉన్న అనేక చిత్తముల ప్రయోజనం కోసం అన్నమాట. మనలో అనేక ప్రవృత్తులు వస్తున్నాయి కదా, మనలో అన్ని ఎందుకు వస్తున్నాయంటే దా అనే ఆ ప్రవృత్తి భేదం వల్లే అనేక రకాలైన చిత్తాలు మనం మన ప్రయోజనం కోసం చేసుకుంటున్నాం. పలానా పలానా మాకు ఇది కావాలి ఇది కావాలి నువ్వు ఏదనుకుంటున్నా ఆ ప్రయోజనంగా ఆ చిత్తం పనిచేస్తుంది. కానీ చేసేది ఆ మూలమైనది ఒకటే చిత్తం. ఆ చిత్తమే అనేక రకాలుగా పనిచేస్తుంది. అలానే ఎవరి మనసులో ఉన్న చిత్తం ఒకటే. అనేకేషాం అన్నారు. అనేకేషాం అంటే ఎవరిలో ఉన్న చిత్తం ఒకటే, ఆ పనిచేసే విధానం అంతే. నువ్వు ఏదైతే కల్పించుకుంటావో అది అనేకేషాం అవుతుంది. ఆ మూల చిత్తం నుంచి అన్నీ చేయబడుతున్నాయి అని చెప్తూ, ప్రవృత్తి అంటే ప్రవర్తన. ఒక వస్తువు చేత్తో పైకి ఎత్తుదామనుకున్నాం, చేతిని పైకెత్తించే దానిని చెయ్యి అనబడే చిత్తం. అంటే ఈ చెయ్యితో ఏదైనా వస్తువు పట్టుకోవాలి అనుకుంటే ఆ చేతిని ఆ బరువుతో ఆ వస్తువుని పైకెత్తాలి అనుకుంటే అది ఆ చెయ్యి అనబడే ఒక చిత్తం. అలాగే వేళ్లతో పట్టుకోవాలనుకుంటే వేళ్ల చేత పట్టించే చిత్తం ఒకటి. కంటితో చూడు అంటే కంటితో చూసే చిత్తం అంటున్నాడు. ఇలా ఎన్నింటికని పేర్లు పెడతాను చెప్పండి, లక్షలు ఉంటాయి అట్లా. అందుకని లక్షల చిత్తాలు ఉన్నాయి అంటారు. నువ్వు ఏ పని చేసినా ఆ పని ఎక్కడి నుంచి జరుగుతుంది? మూల చిత్తం నుంచి జరుగుతుంది. ఎక్కడ తీసుకెళ్తున్నారు చూడండి, ఇక్కడ చేసే పనికి దీనికి కనెక్ట్ ఎక్కడ? మన మూల చిత్తం నుంచి వస్తున్నాయి.
సో ఆ మూల చిత్తము ద్వారానే ఇన్ని లక్షల చిత్తాలను మనం ఏర్పరచుకుంటూ మన ప్రయోజనంగా ఉపయోగించుకుంటున్నాం మన కోసం. మొట్టమొదటిగా కాఫీ త్రాగేవాడికి కాఫీ కషాయంలాగా ఉంటుంది. కాఫీ అలవాటు ఉన్నవాడు చాలా రుచిగా ఎంజాయ్ చేస్తూ తాగుతాడు. అంటే వాడు కాఫీ తాగే చిత్త నిర్మాణం చేసుకున్నాడు, వాడికి కాఫీ బాగుంది. కానీ ఆడ తాగని వాడికి కొంచెం మొదట చేతుగానే ఉంటుంది. వాడు కూడా తాగటం మొదలెట్టి అభ్యాసం చేస్తూ ఉంటే వాడికి బాగుండటం అనేది వచ్చేస్తుంది. అంటే ఆ బా బాగుండటం అనే మాటను తన ఇష్టం వచ్చిన అర్థంలోకి మనసుని ఒక నిర్మాణ చిత్తంగా తయారు చేసుకోవచ్చు. అంటే ఆ బాగుండటం అనే ఏదైతే ఉందో ఆ భావనని, ఆ మనస్సుని ఆ వైపుగా మళ్ళించుకుంటున్నావు కాబట్టి ఒక నిర్మాణ చిత్తంగా తయారు చేసుకుంటున్నావు. అంతకుముందు నచ్చలేదు, కానీ అభ్యాసం చేత ఇప్పుడు బాగుంది అనుకుంటున్నావు. అంటే మన మనసుని ఆ చిత్తంగా బాగుంది అనే నిర్మాణ చిత్తంగా తయారు చేసుకుంటున్నాం. నిర్మాణ చిత్తం అంటే కల్పవృక్షం లాంటిది అనమాట. కల్పవృక్షం లాంటి చిత్తం అనమాట. చిత్తము కల్పవృక్షం లాంటిది, ఎటు ఏది కావాలంటే అది ఇప్పిస్తూ ఇస్తూ ఉంటుంది. ఒక చిన్న కథ తెలుసుకుందాం. కల్పవృక్షం తాలూకా ఒక విత్తనం భూమి మీద పడిందట. చెట్టు భూమి మీద పడి చెట్టు మొలిసింది. ఆ కల్పవృక్షం లాంటి తాలూకా అది భూమి మీద పడి మొలిచింది. సరే, ఒకడు అడవిలో వెళుతూ ఉండగా నడిచి వెళుతూ ఉన్నాడు. ఎండగా ఉంది కదా, చెట్టు కింద పడుకొని కాసేపు నిద్రపోయి వెడదాం అనుకున్నాడు అనమాట. ఆ చెట్టు కింద కూర్చుంటే హాయిగా అనిపించింది అతనికి. మనసు ఊరుకోదు కదా, కొంటితనం, కొంటిది మనసు. కొంటితనానికి అక్కడ ఇక్కడ మంచం ఉంటే బాగుండునే అనుకున్నాడు. మంచం వచ్చేసింది. బా దిండు కూడా ఉంటే బాగుండునే అనుకున్నాడు. దిండు వచ్చేసింది. తర్వాత కొంచెం మంచినీళ్ళు ఉంటే బాగుండునే అనుకున్నాడు. ఆ చెట్టు త్వరలో ఒక పిడతలో మంచినీళ్ళు ఉన్నాయి. శుభ్రంగా తాగేశాడు. పడుకున్నవాడు పడుకోవచ్చు కదా, ఏమి కావాలంటే అవి వస్తున్నాయి కదా, ఈ చెట్టు మీద కొంపదీసి దెయ్యాలేం లేవు కదా అని అనుకున్నాడు. ఆ సంకల్పించుకున్నాడు. అంతే, దిగే దిగాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అంటే ఆ దెయ్యాలు దిగటం మొదలుపెట్టాయి. ఇక అవి అవి నన్ను చూడవు కదా అని భయమేసిందట. అవి అతన్ని చూడటం, చంపేయటం అన్నీ అయిపోయినాయి. ఇది తర్వాత ఏం జరిగిందో మనం చెప్పవసరం లేదు, అంతా ఏం జరిగిందో తెలిసింది. కాబట్టి ఇక వాడు లేడు అక్కడ మనం చెప్పడానికి కూడా. చూసారా, చిత్త నిర్మాణం ఇలాంటిది. అలాగే నిద్ర పట్టకపోతే నిద్ర పట్టాలి అనుకుంటే కొన్నాళ్ళకు నిద్ర పట్టే నిర్మాణ చిత్తం వస్తుంది. ఆ నిర్మాణ చిత్తాన్ని మనం తయారు చేసుకోవచ్చు. అయితే ఈ నిర్మాణ చిత్తాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మూల చిత్తం నుంచి వస్తున్నాయని మా విషయం మర్చిపోకూడదు సుమా. అది కాబట్టి నిర్మాణ చిత్తం వల్ల ప్రవృత్తి నడపబడ నడపబడటం లేదు. అంటే నీ ప్రవర్తన దాంట్లో ప్రవర్తింప చేస్తున్నావు. నిర్మాణ చిత్తం వల్ల ఇవన్నీ జరగటల్లా, నీ ప్రవర్తన దాంట్లో ప్రసరింప చేస్తున్నావు ఆ ఆ చిత్తంలో. కాబట్టి దానికి ఇది ఉపకరణం, అంటే ఏది, ఇది ఒక ఇన్స్ట్రుమెంట్ లాంటిది ఈ చిత్తం అనేది. కనుక ప్రవృత్తి భేదం చేత ప్రయోజకరం, ప్రయోజకం అంటే ఉపయోగించబడుతుంది. నీ యొక్క ప్రవృత్తులతోటి ఆ చిత్తం నీ ఇష్టం వచ్చినట్లు ఉపయోగించుకుంటున్నావు, ఒక ఇన్స్ట్రుమెంట్గా ఉపయోగించుకుంటావు ఈ చిత్తాన్ని. ఉదాహరణకి కొయ్యతో గరిటె చేయించుకున్నాడు అనుకోండి, ఇప్పుడు వస్తున్నాయి కదా చెక్కతో గరిటెలు, దేని దేనికి వాడతాడు? నెయ్యి వేయటానికైనా వాడచ్చు, ఇంకొకడు ఆముదానికి వాడచ్చు, మరొకడు కిరసనాయిలకి వాడచ్చు, మరొకడు చక్కెరకి వాడతాడు. ఏదైనా కొయ్యతోనే కదా.
వాడటం అనేది నీ ఇష్టం, అది అది చిత్త నిర్మాణం అనమాట. అంటే ఉన్నది ఏది మూలం అదే కొయ్యతోనే. అలాగే ఈ నిర్మాణ చిత్తాలు దేనికోసం నిర్మిస్తున్నామో దానికి ఆ చిత్తం ప్రయోజనం అవుతుంది. అంటే ఈ నిర్మాణ చిత్తాల వల్ల నువ్వు దేనికోసం నువ్వు నిర్మిస్తున్నావో దానికి ఆ చిత్తం ప్రయోజనం అవుతుంది. ఇన్ని చిత్తాలు దేంట్లోంచి వచ్చాయంటే లోపల ఉన్న మూల చిత్తంలోంచే వచ్చింది, మూల చిత్తంలోంచి వస్తున్నాయి. ఇన్ని చిత్తాలు కూడా ఆ మూల చిత్తంలోంచే వస్తున్నాయి. యోగ సాధన చేసిన వాళ్ళు పరిశుభ్రమైన చిత్తం ఉంటుంది. ప్రతి వాడిలో చిత్తం పరమ పవిత్రమైంది. మనం దాన్ని వినియోగించటంలో అపవిత్రం అవుతూ ఉంటాం. కాబట్టి ఎన్ని లక్షల అపవిత్ర అపవిత్రతలైనా సరే, ఎన్ని లక్షల అపవిత్రతలైనా సరే ఎలా అయితే భరించి మనం బ్రతకగలుగుతున్నామో అలాగే లక్షల పవిత్రతలైనా మరి సంకల్పించి భరించి ఈ దివ్యమైన శరీరంతో మనం బ్రతకవచ్చు కదా. ఈ అభ్యాసాన్ని కైవల్య పాదంలో చక్కగా చెప్తున్నారు. మరి మిగతా మూడు పాదాలు చెప్పిన సాధనకు ఇదొక భాగం అని తెలుసుకుందాం. అంటే మిగతా మూడు పాదాలు చెప్పిన సాధనకి తర్వాత భాగం ఇది అనుకో అను అనుకోకండి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే యోగాభ్యాసం చేసినవాడు చెయ్యనివాడు అనేది ఉండి చిట్ట చివరికి యోగాభ్యాసం చేసిన వాడి చరమస్థితి ఎలా ఉంటుందో దానితో సమాప్తం చేస్తాడు. ఈ సాధన చేసేవాడు చెయ్యనివాడు ఈ రెండిటికి తేడాలున్న సర్దుబాటు ఎలా చేసుకోవాలో ఈ సూత్రాల్లో చెప్తున్నారు ఈ కైవల్య పాదంలో. మరి సమయం ఆసన్నమైంది కాబట్టి రేపటి ఎపిసోడ్లో దీని గురించి మరొక కాస్తంత వివరణ తీసుకుని మనం ముందుకెళదాం. అంతవరకు సెలవు మిత్రులారా.
పతంజలి యోగ సూత్రాలు శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C Publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.